అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి అతి ముఖ్యమైనదండి. దోశలు అంటే ఎవరింట్లో తినరు చెప్పండి. అందరికీ ఏం టిఫిన్ అంటే చాలు దోశ, ఇడ్లీ, వడ, పూరి ఇవే. దోశ ఇడ్లీ అయితే నైంటీ పర్సెంట్ చేస్తూనే ఉంటుంటాం. కానీ ఎలాంటి వాటి మీద చేస్తున్నాం అన్నది చూసుకోవాలండి. అంటే మనం నాన్ స్టిక్ తెస్తున్నారా మీరు? అంతే కదండి, అందరు నాన్ స్టిక్ మీదనే చేస్తారు. అది ఎందుకంటే ఇలా వేయగానే అలా వచ్చేస్తుంది. కానీ దానివల్ల దాంట్లో ఉన్న కోటింగ్ పోయి అది మన కడుపులోకి వెళ్ళి క్యాన్సర్ మాదిరి తయారవుతుందని కూడా తెలియదు కదా. అయినా మనం వాటినే వాడతాం. కానీ నేనైతే ఈ కాస్ట్ ఐరన్ ఆర్డర్ పెట్టుకున్నానండి. కాకపోతే దీనికి ఏంటి అంటే ఇది కొంచెం మనం సర్వీసింగ్ లెక్క అనమాట. అంటే తీసుకురాగానే కొంచెం దీనికి మంచిగా చేసుకోవాలి. ఇది కూడా ఎలా చేస్తే మనకి ఈ పెంకు తరి తయారుగా ఉంటుందన్నది నేను కాస్ట్ ఐరన్ సీజనింగ్ అన్న వీడియో కూడా చేశానండి. ఆ లింక్ ఇస్తాను చూడండి. అంటే ఆ విధంగా చేసినప్పుడు కొంచెం శ్రమ అనుకోకుండా చేస్తే ఏంటి చెప్పండి. అంటే మనకి ఎలా ఉండాలంటే షాప్లో నుండి తీసుకొచ్చామా, పెట్టేసామా, వండామా అట్లా ఉండాలి. అంటే దానికి శ్రమ చేయొద్దు. కానీ దీనికి చేయడం వల్ల ఉపయోగం ఏంటి అంటే తరతరాలు ఉంటుందండి. ఒక్క పెంకు కొంటే మనకి ప్యాన్ మన కాలం మొత్తం మనం నడిపేసేయచ్చు. దానికి ఎలాంటి కోటింగ్ పోదు. ఇంకా చేస్తూ ఉంటుంటే మంచిగా అవుతుంది అనమాట. నేను స్టార్టింగ్లో కంటే ఇప్పుడు వన్ ఇయర్ అయిందండి, అసలు ఇంకా సూపర్గా వస్తున్నాయి అనమాట. అయితే కొంతమంది అడిగారు అనమాట, అప్పుడప్పుడు రావట్లేదు ఏం చేయాలి అని. దానికోసమే ఈ వీడియో చేశానండి. ఇప్పుడు కాస్ట్ ఐరన్ సీజనింగ్ చేశారనుకోండి, ఆ వీడియో చూసి దాని ప్రకారం సీజనింగ్ చేయండి. చేసిన తర్వాత మనం పెంకు పెడతాం కదా, కొంచెం వేడి బాగా రాగానే కొన్ని వాటర్ వేసేయండి, క్లాత్ పెట్టి తుడిచేసేయండి. తర్వాత ఏం చేయండి అంటే లైట్గా వన్ డ్రాపే ఆయిల్ వేసేయండి. దాన్ని కూడా ఒక క్లాత్ పెట్టి తుడవండి. అంటే మీరు అనుకోవచ్చు అందరు బ్రష్లు అవి ఉంటున్నాయి కదండి సిలికాన్ అని, అవి ఎందుకండి, ఇంట్లో వేస్ట్ క్లాతులు బోలెడు ఉంటాయి, ఎప్పటికప్పుడు తుడిచి పడేయచ్చు కదా. నేనైతే అలానే చేస్తానండి, చక్కగా తుడిచేస్తా, కొంచెం లైట్గానే అనమాట. అలా తుడిచేసి మనం దోశ వేసేసుకోండి, కళ్ళు మూసుకున్నా వస్తాయండి. ఫస్ట్ వేడి చేయాలి, తర్వాత మీడియం లో ఫ్లేమ్లో టర్న్ చేసి దోశ వేసుకోవాలి, తర్వాత కొంచెం ఫ్లేమ్ పెంచుకోండి, మీకే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. కానీ దీనివల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. మనం ప్రతి ఇయరు మనం నాన్ స్టిక్ అనుకోండి సెవెన్ ఎయిట్ మంత్స్కి మళ్ళీ ఇంకోటి మార్చాలి. ప్రతిసారి కొన్నప్పుడల్లా ఎంత అవుతుంది, పన్నెండు వందలు పదమూడు వందలు అవుతుంది. అది ఆరోగ్యానికి మంచిది కాదు, ప్రతిసారి కొంటూ ఉండాలి. ఇదైతే ఏంటండి, ఇది నేను తక్కువకే కొన్నానండి, నైన్ హండ్రెడ్ అనుకుంటా, ఫ్లిప్కార్ట్లో కొన్నాను, ఆర్డర్ పెట్టుకున్నాను. నేను లింక్ కూడా ఇస్తాను చూడండి. అయితే ఇది మనకు చన్ ఎన్నాళ్ళైనా పోతుంది కదండి, మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. కానీ చేసిన తర్వాత మాత్రం నీట్గా కడిగేసుకున్నాక క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి, ఎందుకంటే కొంచెం తుప్పు వచ్చేటట్టు ఉంటుందన్నమాట. ఇలా కొన్ని పద్ధతులు చేసామనుకోండి, ఏ దోశ అయినా కూడా మనకు పెసర కానీ మినుము కానీ మనకు ఏమంటారు రవ్వ దోశ కానీ ఏ దోశ అయినా మంచిగా చక్కగా వస్తుందండి. ఆరోగ్యానికి మంచిది కదా. మీరు కూడా ఇలానే చేసుకోండి, ఇలాంటివే తీసుకోండి. నాన్ స్టిక్ని పూర్తిగా అవాయిడ్ చేయండి, ఆరోగ్యంగా ఉందామండి. మీరు కూడా ఇలానే ట్రై చేస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం అండి. Okay, bye bye.